ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన దేవాదాయ అర్చక ఉద్యోగుల JAC సమావేశం కొమరవెల్లిలోని టీటీడీ కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ సమావేశంలో 3 జిల్లాలకు చెందిన అర్చకులు పాల్గొన్నారు. ఒకే శాఖలో పనిచేస్తూ వేతనాల్లో తేడాలు ఉండటం వలన అన్యాయం జరుగుతోందని తెలిపారు అర్చక సంఘం చైర్మన్ గంగు ఉపేంద్ర శర్మ. అందుకే తాము ఒకే శాఖ ఒకే వేతనం అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఆలయాల ఆదాయం పెరుగుతుంది కానీ అర్చకుల వేతనాలు పెరగటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అర్చకులకు సరైన వేతనాలు, ఉద్యోగ భద్రత లేకపోవటం వల్ల వారి కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని చెప్పారు. భక్తులకు నిత్యం సేవలు అందిస్తున్న అర్చకుల సమస్యలను ప్రభుత్వం సీరియస్ గా పరిగణించాలని డిమాండ్ చేశారు.
విద్యార్థులందరికీ కూడా వేదికపై నుండి అందరి తరఫున ఆశీర్వచనం అందజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వచ్చినటువంటి మా అన్నగారు పూజ్యులు ఉపేంద్ర శర్మ గారికి, అట్లాగే ఈరోజు నూతనంగా ఈ మల్లికార్జున స్వామి దేవాలయ ఉత్సవాలు నిర్వహించటకు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి నూతన ధర్మకర్తల మండలి సోదరులందరికీ, చైర్మన్ గారికి, అట్లాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సభాధ్యక్షులు సోదరులు కృష్ణమాచార్య గారికి, అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అట్లాగే ఏడుపాయల దేవాదాయ శాఖ చట్టంలో ఏర్పాటులో అధికారులు వాళ్ళ అవసరం కోసం స్వీపర్ నుంచి మొదలుకుంటే దేవాలయంలో పనిచేస్తున్న ప్రధాన అర్చకుల వారికి ప్రతి అంశంలో వారిపైన డిపెండ్ అయ్యే విధంగా ప్రతి సెక్షన్ని వాళ్ళకు అనుకూలంగా చట్టాన్ని తయారు చేస్తున్నారు. ఎవరు కూడా అర్చక ఉద్యోగులు అనునిత్యం భగవత్ సేవ, ధర్మ పరిపాలన, ధర్మరక్షణ, అట్లాగే భక్తులు ఎవరైతే ఆర్థిక సేవలు ద్వారా దేవాలయానికి అందిస్తున్నారో.